Praise the Lord. అనుదిన దేవుని వాక్యము. దేవుని పరిశుద్ధ నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. ఈ దినం ప్రభు మనకు అనుగ్రహించే వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందున్న మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఎన్నో అవసరతలు, అక్కరతలు కలిగి ఉండొచ్చు. ఈ లోకంలో మన అవసరాలు తీర్చడానికి మనం ఎవరిని ఆశ్రయించినా అందరూ మన చేయి విడిచిపెట్టొచ్చేమో, నమ్మిన నమ్మిన వారు మోసం చేయవచ్చేమో. అందుకనే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది: రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ అవసరత చిన్నదైనా పెద్దదైనా అది ఏదైనా సరే ప్రభువుని ఆశ్రయించినప్పుడు, ఆయనకు మొర్రపెట్టినప్పుడు నిశ్చయముగా ఆయన మహిమలో నుండి ప్రభువు నీ అవ ప్రతి అవసరతను తీర్చు దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలములో ఈ వాక్య వాగ్దానాన్ని వినుచున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ అవసరాలు తీర్చేవారు లేరని, నీకున్నటువంటి ప్రతి సమస్యను బట్టి కృంగి కుమిలిపోతున్నటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే మనం ఆశ్రయించినటువంటి మన దేవుడు నిశ్చయంగా మన ప్రతి అవసరతను తీర్చగలిగినటువంటి దేవుడు. ఆయన కృపా సమృద్ధిని మనకు అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. మంచి గోధుమ పంటతో మన్ని తృప్తిపరిచి మన హృదయాలను ఆనందింప చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కనుక ఆయనను ఆశ్రయించి ఆయనకు మొర్రపెట్టి ఆయన యందు విశ్వాసముంచినట్లయితే సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనినను ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. గనుక ఈ ఉదయం ప్రభువుని ఆశ్రయించి ప్రభు యొక్క సమృద్ధిని మనం అనుభవించుదుముగాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడు అయిన తండ్రి, సర్వకృపానిధివైన దేవుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, ఈ దినం నీ వాక్య వాగ్దానాన్ని వినుచున్న ప్రతి బిడ్డను బలపరిచి నీ మహిమలో నుండి వారి ప్రతి అవసరతను తీర్చి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప నిశ్చయంగా మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.